karnataka రాష్ట్రంలో ముఖ్యంగా మూడు ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ఒకటి సుబ్రహ్మణ్య క్షేత్రం ఆది క్షేత్రంగా విరాజిల్లుతోంది. దీనిని కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం అని పిలుస్తారు. రెండవది మధ్య క్షేత్రంగా విరాజిల్లుతోంది. దీనిని ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రం అని పిలుస్తారు. ఇక అంత్యక్షేత్రంగా నాగలమడక సుబ్రహ్మణ్య క్షేత్రం విరాజిల్లుతోంది. ఈ మూడు karnataka లో వలసిన సుబ్రహ్మణ్యుని అద్భుతమైన క్షేత్రాలు. ఆసక్తికర విషయం ఏంటంటే ఈ మూడు కలిపితే ఒక సర్పాకారం ఏర్పడుతుంది. ఈ ఆలయాలలో మొదటిదైన కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పశ్చిమ కనుమలలో దక్షిణ karnataka జిల్లా కుమారగిరి ప్రాంతం దట్టమైన అడవుల మధ్యలో ఈ ఆలయం ఉంది. పచ్చని అడవి ఒకవైపు, దారా నది మరోవైపు, అందమైన ప్రకృతి నడుమ ఉన్న చిన్న గ్రామమే కుక్కే. ఆ గ్రామం మధ్యలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం కొలువై ఉంది. ఇక్కడ వలసిన సుబ్రహ్మణ్య స్వామిని చూడగానే ఒళ్ళు పులకరించిపోతుంది. స్వామివారి విగ్రహం పడగ విప్పి కాపు కాస్తున్న ఆరు సర్పాల కాలనాగు వలె ఉంటుంది. ఈ గుడిలో నాగదేవత ఎప్పుడూ కొలువై ఉంటుంది అని భక్తులు నమ్ముతారు. నాగదేవత పరిహారం చేయించుకొని మహిమాన్వితమైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. కార్తికేయుడికి నిలయమైన ఈ క్షేత్రాలలో పరశురామ క్షేత్రం ఒకటి. స్కాంద పురాణంలో, సనత్ కుమార సంహితలోని సహ్యాద్రి కాండలోని తీర్థక్షేత్ర మహామణి పురాణంలో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. పూర్వం తారకుడు శూర్పరాస్ముర అనే అసురులను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన శక్తి ఆయుధంతో సంహరించాడని, అనంతరం తన ఆయుధాన్ని ఇక్కడి దారా నదిలో శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ పర్వత శ్రేణులలో కార్తికేయుడు ఇంద్రుడు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. వాసుకి కోరికపై ఈ ప్రదేశంలో కార్తికేయుడు వలసినందున ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. సుబ్రహ్మణ్య స్వామి ముఖద్వారం తూర్పు ముఖమై ఉన్న భక్తులు మాత్రం పుష్టభాగం నుండి ముందుకు వెళ్లి స్వామి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. గర్భాలయానికి మండప ద్వారానికి మధ్య వెండితో కప్పబడిన గరుడ స్తంభం ఉంటుంది. వాసుకి విషపు రుసల నుండి రక్షింపబడడానికి గరుడ స్తంభం నిర్మించారు అని అంటారు. ఈ స్తంభాన్ని దాటిన తరువాత లోపలి మండపం చేరుకోగానే గర్భగుడిలో ఉన్న మూల విరాట్టు సాక్షాత్కరిస్తాడు. పై భాగంలో సుబ్రహ్మణ్య స్వామి, మధ్య భాగంలో వాసుకి, క్రింద భాగంలో ఆదిశేషుడు ఉంటారు.